హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం కడిగిన సామాన్లు అయితే ఉన్నాయి, ఎత్తి పెట్టాలా. ఇక్కడైతే గ్యాస్ కట్ట అన్నీ తుడసల్లా. చూడండి అంతే ఆడదాడిదే ఉంది. ఇంకా కసు కొట్టాల, బండ్లు కడగాల, బట్టలు అయితే మడతేయాల, బట్టలు ఉన్నాయి. ఇక్కడైతే బట్టలు అయితే పిండేయాల, కొన్ని సామాన్లు ఉన్నాయి కడగాల. చూడండి మా ఇంట్లో పనులు అయితే ఇవి. మా వీడియో నచ్చితే కంపల్సరీ సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే సామాన్లన్నీ మొత్తం గూట్లో అయితే ఎత్తి పెడతాను. తెస్తాను బట్టలు మడతేస్తాను, కొన్ని ఉన్నాయి. చూడండి బట్టలు అయితే ఎత్తి పెడతాను, మడత అయితే వేసేసాను. చూడండి బట్టలు అయితే కొన్ని ఉంటే మడతేసి పక్కకు అయితే పెట్టేసాను. ఇప్పుడు సామాన్లు అయితే కడిగేస్తాను. ఇంకా చూడండి బట్టలు అయితే నానేస్తున్నాను. పిండేస్తాను. ఇంకా సామాన్లు కడిగేసి పిండేస్తాను. చూడండి గ్యాస్ కట్ట అయితే తుడిచేస్తాను. ఇంకా చూడండి కొన్ని వాటర్ వేసుకొని దాంట్లోకి కొంచెం సర్ఫ్ వేసినాను, ఎందుకంటే జిడ్డు గిడ్డు ఉంటుంది కదా, అవన్నీ అయితే పోతాయని మనమైతే కొంచెం సర్ఫ్ అయితే వేసుకోవాలి. గ్యాస్ కట్ట అయితే అంతా మొత్తం తుడిచేసి మీకు చూపిస్తాను. ఇవైతే బయట వేసేస్తాను, గ్యాస్ ఇవి కడిగేస్తాను. అక్కడ కసు అయితే కొట్టేస్తాను. ఇంకా చూడండి ఇక్కడ గ్యాస్ కట్ట అంతా తుడిచేసాను.
మొత్తం కసువు కసువు కొట్టేసి బండలతో తుడుస్తాను ఇంకా. ఇప్పుడైతే బండలు అయితే కడిగేస్తాను ఇంకా. అంటే సామాన్లు అయితే కడిగేసాను. ఇక్కడైతే బట్టలు కూడా ఉతికేసాను. ఇప్పుడంతా ఇది ఇంత ఊడ్చి కడుపుమానైతే కడిగేసి ముగ్గు అయితే వేసేస్తాను ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే అలికినాను ఇంటి ముందర కలర్ తీసుకొని అలికినాను. ఇదైతే ఆరాలి ఇంకా. చూడండి, బండలన్నీ కడిగేసాను. సామాన్లు, కసువులు, గ్యాస్ కట్ట మొత్తం కన్ని వెన్నీళ్ళైతే పెట్టినాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే పూజ అయితే చేస్తాను ఇంకా. దేవుని పూజ అయితే అయిపోతే మొత్తం కడిగేస్తాను ఇంకా. దేవుని సామాన్లు మొత్తం గూడు అన్నీ కడిగేసి అయితే మీకు చూపిస్తాను. చూడండి, దేవుని పూజ అయితే అవుతుంది. సా సామాన్లు కడిగినాను, దేవుని సామాన్లు, ఫోటోలు కూడా కడిగి బొట్టలు బొట్లు పెట్టినాను. చూడండి, దేవుని సామాన్లు అయితే కడుక్కొచ్చినాను, ఫోటోలు అయితే కడిగినాను. ఇక్కడైతే గూడు కూడా క్లీన్ చేసేసాను. పెట్టేసేది ఇప్పుడు ఫోటోలు అయితే పెట్టేస్తాను ఇంకా.
మొత్తం ఫోటోలు పెట్టేసి పూజ అయితే చేస్తాను. ఇంకా చెమ్మకైతే బొట్లు పెట్టేస్తాను, పెట్టి దీపం ముట్టిస్తాను. ఇంకా చూడండి, పూజ అయితే ఇట్లా చేస్తున్నాను. చెమ్ము పెట్టేసాను, ఇంకా నూనె వేసి ఒత్తులు వేసి పెట్టాను. ఇప్పుడైతే పూలు అయితే పెడుతున్నాను. దీపం ముట్టిస్తాను. ఇంకా దీపం ముట్టించి హారతి తీస్తే ఇంకా పూజ అయితే అయిపోతుంది మా ఇంట్లో. చూడండి, దీపం ముట్టించి హారతి అయితే ఇచ్చేస్తాను. ఇక్కడైతే దేవునికి కొంచెం ప్రసాదం అయితే వేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక పేడ అలికినాను కదా, కలర్ అలికినాను. ముగ్గు అయితే వేసి కడమనంతా కడిగి పూజకైతే అన్నీ చేసి పెట్టినాను. ఇప్పుడైతే దీపం ముట్టించి ఇక్కడైతే ప్రసాదం చేసినాను. చేసి దీపం ముట్టించి ఉదినికడ్లు ముట్టించి హారతి తీస్తే అయిపోయి పూజ అయితే అయిపోతుంది. చూడండి మా ఇంట్లో పూజ ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. ప్రసాదం పెట్టి ఉదినికడ్లు ముట్టించి దీపం అయితే పెట్టేసి హారతి తెచ్చేసాను. మా ఇంట్లో పూజ అయితే ఇలా అయింది. మీరు మొక్కండి మా ఇంట్లో దేవుళ్ళని.
పూజ అయితే అయిపోయింది. మళ్ళీ నీళ్ళకైతే పెట్టినాను రన్విత్కి. ఇక్కడైతే టీ అయితే ఉడుకుతుంది. టీ తాగి గుడికైతే పోయేస్తాం ఇంకా.